నమస్తే అండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కొన్ని నిజాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు కూటమి ప్రభుత్వం. దీనిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఒక హెచ్చరికనైతే తెలియజేస్తున్నారు. అదేంటంటే, ప్రతి సచివాలయంలో మన భూములు సర్వే చేసేందుకు సర్వే చేసే విధానాన్ని తీసుకొచ్చారు గతంలో. అయితే మీ భూములను రక్షించాలి అని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తే ఎటువంటి గొడవలకు తోవ లేకుండా, కొట్లాటలకు తోవ లేకుండా, కబ్జాలు లేకుండా ప్రజా సంక్షేమం కోసం తెస్తే దానిపై ఎన్నికల సమయంలో చంద్రబాబు వాళ్ళ బ్యాచ్, వాళ్ళ మీడియా దుష్ప్రచారం చేసి మిమ్మల్ని భయాందోళనకు గురి చేశారు. ఇప్పుడు అధికారంలోకి రాగానే మీ భూమిని మీ ఆధ్వర్యంలో సురక్షితంగా ఉండే భూములకు సంబంధించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసేశారు. దీని ద్వారా ఒక అనుమానం కలుగుతుంది నాకు, ప్రజలందరూ జాగ్రత్తగా ఉండండి అని చెబుతూ నేను తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దానివలన ప్రయోజనం ఏంటంటే కబ్జాలను కంట్రోల్ చేస్తుంది, మీ భూమికి సెక్యూర్డ్గా రక్షణగా ఉంటుంది ప్రభుత్వమే, మీ భూమి ప్రభుత్వమే కాపలాగా ఉంటుంది, మీ భూమికి ప్రభుత్వం ఇన్సూరెన్స్ చేస్తుంది. దీనికి సంబంధించి వాస్తవాల్లోకి వెళితే ఇది నీతి ఆయోగ్ కేంద్ర ప్రభుత్వాలు తీసుకొచ్చేటటువంటి చట్టం. దీనిలో రెండు రికార్డ్స్ ఉంటాయి. మొదటి రికార్డులో భూములు రిజిస్ట్రేషన్ అయ్యేటటువంటి వాటి డేటా ఉంటుంది. అలాగే రెండవ దాంట్లో ఇంకా రిజిస్ట్రేషన్ కాబోయేవి పెండింగ్లో గొడవల్లో ఉండేటటువంటివి. అయితే ఈ రెండో దాంట్లో గొడవల్లో ఉన్నవి, ఆ పెండింగ్లో ఉన్నవి అవన్నీ క్లియర్ చేసి ప్రభుత్వం బాధ్యత వహించి ఇలా రిజిస్ట్రేషన్ ఆన్లైన్ చేసే విధానాన్ని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా తీసుకొస్తుంది. తీసుకురావడానికని ఈ చట్టాన్ని, ఈ యాక్ట్ని పెట్టారు. అయితే మన భూములను రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ డేటా ప్రభుత్వ రికార్డులో స్థిరంగా ఉంటుంది, ఎంఆర్ఓ ఆఫీసులో ఇలాగా స్థిరంగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఈ భూ కబ్జా చేస్తే, భూమిని కబ్జా చేస్తే దానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహిస్తుంది. మన పేరును ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ తాలూకు భూమిని ఎవరైనా లాక్కోవడానికి ప్రయత్నం చేసినా అవి దానికి ప్రభుత్వం పూర్తి బాధ్యత వహిస్తుంది. దాన్ని సరిచేసి మన భూమిని మనకు వచ్చేలాగా ఇప్పించేలాగా చేస్తుంది. కాబట్టి ఇది ఎంత ఉపయోగమైనటువంటిది. అలాగే జగన్ అన్నది ఏంటంటే, ఇన్ని ప్రయోజనాలు కలిగిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు. నాకు కలుగుతున్నటువంటి అనుమానం ఏంటంటే, ల్యాండ్ టైటిలింగ్ యాక్టు అమలులో ఉంటే కబ్జాలు జరగవు కాబట్టి కబ్జాలు జరగాలంటే రద్దు చేయాలి అని మిమ్మల్ని తప్పుదోవ పట్టించి ఎన్నికలకు ముందు మీ భూములు మీకుండవు అని మిమ్మల్ని భయాందోళనకు చేసి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సరైన విధానం కాదు అని భయపెట్టి మేమొస్తే దీన్ని రద్దు చేసేస్తాము అని చెప్పి ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసేశారు. మీ భూమిని వాళ్ళు కొట్టేసే ప్రయత్నం జరుగుతున్నట్లుగా కనిపిస్తుంది అని ఆలోచన నాకుంది. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. ఆ ఆలోచనతో వాళ్ళు ఉన్నట్లుగా నేను అనుకుంటున్నాను. ఈ కూటమి సంబంధించినటువంటి వాళ్ళు ఇలా చేస్తారు ఫ్యూచర్లో అని అనుమానంగా ఉంది. జర జాగ్రత్తగా ఉండండి అంటూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసినట్లు ఈయన చెప్పుకొచ్చారు. అలాగే మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఒక హెచ్చరికనైతే జారీ చేశారు. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా మొన్న పార్లమెంటు సమావేశాలకు సంబంధించి ల్యాండ్ టైటిలింగ్ యాక్టు అమలుపరచండి, అన్ని రాష్ట్రాల్లో మీకు నిధులు ఇస్తాము, దీనికి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి అని కూడా అన్ని రాష్ట్రాలకు తెలియజేయడం జరిగింది పార్లమెంటు సాక్షిగా. కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు మీకు ఉపయోగం అని అనుకుంటున్నారా? అలాగే ఉపయోగం లేదు, టీడీపీ ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నదే కరెక్టు, లేకపోతే జగన్ హయాంలో చేస్తున్నది కరెక్ట్ అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా తెలియజేయండి ప్లీజ్.